Narasaraopet లో ప్రత్యేక శానిటేషన్ డ్రైవ్లో భాగంగా బుధవారం ఎమ్మెల్యే డాక్టర్ చదలవాడ అరవింద్ బాబు స్థానిక ముప్పై రెండవ వార్డులో పర్యటించారు. సైడ్ కాల్వలో పూడికతీత పనుల్ని పర్యవేక్షించారు. సైడ్ కాల్వల వద్ద పెరిగిన పిచ్చి మొక్కలు, గడ్డిని తొలగించాలని ఆదేశించారు. ఈ సందర్భంగా వార్డులోని ప్రజలతో మాట్లాడి సమస్యలు తెలుసుకున్నారు. Narasaraopet పట్టణాన్ని క్లీన్ అండ్ గ్రీన్ గా మార్చడమే తన లక్ష్యమని అన్నారు. ఈ కార్యక్రమంలో palanadu జిల్లా జాయింట్ కలెక్టర్ సూరజ్రావు, Narasaraopet ఆర్డీఓ మధులత, మున్సిపల్ సచివాలయ సిబ్బంది, కూటమి నేతలు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఆ తీరి పాప అబ్బాయిని.
అందుకని తప్పట్లే. అక్కాయి చేతే మేము చేయకుండా ఉంటామా? ఇవాళ narasaraopet పట్టణంలో మున్సిపాలిటీ మొత్తం కూడా కాలువలు మరి గుంటలేని రోడ్లుగా తయారు చేయడం జరుగుతుంది. కాలువలు శుభ్రం చేయిస్తున్నాము. ఇవాళ ఇప్పుడు ముప్పై రెండు ముప్పై మూడు వార్డు హోసన్న మందిరం చుట్టూతా శుభ్రం చేస్తూ ఉన్నాము. మరి గడిచిన ఐదు నెలలుగా ఇదే పని మరి ఎక్కడ కూడా బీరు పోకుండా కరెక్ట్గా చేస్తూ ఉన్నాము. దీనికి అధికారులు మున్సిపల్ కమిషనర్ గారు, కలెక్టర్ గారు, జాయింట్ కలెక్టర్ గారు, ఆర్డీఓ గారు అందరూ కూడా పర్యవేక్షిస్తున్నారు. ఎందుకంటే ఇది మన పట్టణం, మన గ్రామాన్ని, మన పట్టణాన్ని, మన రోడ్ని మనమే బాగు చేసుకోవాలి. మరి అధికారులు ఉంటారు, మరి శానిటరీ వర్కర్స్ ఉంటారు, కానీ మనం కూడా కొంత చేయూతనిస్తే కనుక వాళ్ళు పది మంది ఉంటే మనం ఇరవై మంది ఉండాలి. ఉమ్మడి కూటమి నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా ఉత్సాహంగా పనిచేస్తున్నారు. కాబట్టి ఈ పట్టణాన్ని శుభ్రం చేసుకోవడం అనేది పెద్ద కష్టమైన పని కాదు. మనకి ఆరు నెలలు కష్టపడితే narasaraopet పట్టణానికి తప్పనిసరిగా రేపు గ్రేడింగ్ వస్తే మంచి ప్రైజ్ రావడానికి జరుగుతుంది. కాబట్టి మరి ఇక్కడున్న కమిషనర్ గారు, కలెక్టర్ గారు ఆధ్వర్యంలో, ఆర్డీఓ గారు, జాయింట్ కలెక్టర్ ఆధ్వర్యంలో తప్పనిసరిగా మన narasaraopet పట్టణానికి మంచి శానిటరీలో మంచి ప్రైజ్ రావాలని చెప్పి కోరుకుంటున్నాను.
అందరికీ నమస్కారం. ఈరోజు narasaraopet శాసనసభ్యులు డాక్టర్ చదలవాడ అరవింద్ బాబు గారి ఆదేశానుసారం స్థానిక ముప్పై రెండవ వార్డులో శానిటేషన్ నిర్వహించడం జరిగింది. కమిషనర్ గారు ఆధ్వర్యంలో శానిటేషన్ ఇన్స్పెక్టర్ రామకోటేశ్వరరావు గారి పర్యవేక్షణలో మున్సిపల్ కాంట్రాక్టర్స్ కొట్టా క్రాంతి కుమార్ కిరణన్న ఆధ్వర్యంలో ఈ శానిటేషన్ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. దీనికి విశేష స్పందన లభించింది. ప్రజలందరూ దీని గురించి చర్చించుకుంటున్నారు. స్థానిక శాసనసభ్యులు చదలవాడ అరవింద బాబు గారు గెలిచిన కానుంచి పొద్దున్నే ఆరు గంటలకి పట్టణంలో పర్యవేక్షిస్తూ ఎక్కడ ఈ చెత్త కనబడినా కానీ కాలువలు తీయడం కానీ ఆయన ఆధ్వర్యంలో నిర్వహించడం జరుగుతుంది.
అందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొంటున్నారు. ఈ కార్యక్రమాన్ని అదే ఒక నాయకుడు దగ్గరుండేసి ఎమ్మెల్యే గారే దగ్గరుండి పారబట్టుకొని మురికి తీర్చడం వల్ల అధికారులు కూడా వారి వారి అంతటికి వాళ్ళే వచ్చి ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొనడం చాలా సంతోషంగా ఉంది. ప్రతి ఒక్కళ్ళు ఇళ్ల దగ్గర ఆడవాళ్ళు ఏమడుగుతున్నారంటే, అసలు ఎమ్మెల్యే ఉండేసి డైలీ పారబట్టుకొని తిరుగుతున్నాడు, మనం కూడా మన ఇంటి ముందు శుభ్రం చేసుకుందామని ప్రతి ఒక్కళ్ళు ఈ విధంగా తోడ్పడటం చాలా సంతోషదాయకంగా ఉంది.